అర్ధరాత్రి 1 గంటల సమయం, 2 గంటల సమయంలో కొన్ని గీతాలు వినపడుతున్నాయి.
అర్ధరాత్రి 1 గంటల సమయం, 2 గంటల సమయంలో
ఈ సమయంలో ఏంట్రా బాబు పాటలు వినపడితే ఎక్కడి నుంచి ఎవరు పాడుతున్నారు అని ఆలోచన చేసి పాస్టర్ గారు కొంచెం ఎక్కడని చూస్తే ఆ ఇంట్లో నుంచి వినపడుతున్నాయని తొంగి చూస్తే యవనస్తురాలు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అంటే ఇంచుమించు ఒక 22-23 సంవత్సరాలు ఉంటాయి.
ఈ సమయంలో ఏంట్రా బాబు పాటలు కొంచెం సంవత్సరాలు ఆమె ఆరాధన చేస్తుంది.
ఆమె ఆరాధన చేస్తుంది. నీ పాదసేవ మాత్రం నేను మర్చిపోను అని దేవుని ఆరాధన చేస్తుంది.
నీ పాదసేవ మాత్రం నేను మర్చిపోను ఆరాధన.
దేవుని మందిరానికి వచ్చిందంటే ఒకరోజు ఆమె ఆదివారం పునరుద్ధాన ఆదివారం అయిపోయిన తర్వాత ఎటోలో వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు.
దేవుని మందిరానికి వచ్చిందంటే ఒకరోజు ఆదివారం తర్వాత ఎటోలో అందరూ వెళ్ళిపోయారు.
దేవుని సేవకుడు కూడా ఆ మందిరం పక్కన ఇల్లుంటే ఆ ఇంట్లోకి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఒక్కతే దేవుని మందిరంలో ఉంది.
దేవుని సేవకుడు కూడా ఆ మందిరం ఆ ఇంట్లోకి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఒక్కతే దేవుని మందిరంలో ఉంది.
ఏంటి అందరూ వెళ్ళిపోయారు కదా, ఈ అమ్మాయి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకుంది ఈ అమ్మాయి అని పాస్టర్ గారు చూస్తామంటే ఆ అమ్మాయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత దేవుని మందిరంలో మోకరించి ప్రార్థన చేస్తుందంట.
ఏంటి అందరూ వెళ్ళిపోయారు కదా, ఈ అమ్మాయి ఎందుకుంది ఈ అమ్మాయి అని పాస్టర్ గారు చూస్తామంటే ఆ అమ్మాయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత దేవుని మందిరంలో మోకరించి ప్రార్థన చేస్తుందంట.
22-23 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యవనస్తురాలు.
22, యవనస్తులు ఈ రోజు ఎవరున్నారండి?
ఈ రోజున ఎవరున్నారండి యవనస్తురాలు ప్రార్థన చేసే వాళ్ళు ఎవరున్నారు?
యవనస్తులు ప్రార్థన చేస్తున్నారు.
5 నిమిషాలు ప్రార్థన చేస్తే, 10 నిమిషాలు ప్రార్థన చేస్తే ఎక్కలేని అలుపు వచ్చేస్తుంది.
5 నిమిషాలు ప్రార్థన చేస్తే, 10 నిమిషాలు ప్రార్థన చేస్తే ఎక్కలేని అలుపు వచ్చేస్తుంది.
22 సంవత్సరాల వయసులో దేవుని మందిరంలో ఆరాధన అయిపోయిన తర్వాత అమ్మాయి ఇంటికి వెళ్ళకుండా ప్రార్థన చేస్తుంది.
22 సంవత్సరాల వయసులో దేవుని మందిరంలో ఆరాధన అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తుంది.
ఏం ప్రార్థన చేస్తుంది తెలుసా?
ఏం ప్రార్థన చేస్తుంది?
ఆకాశం చేతులెత్తి కన్నులెత్తి ఏమైతే ప్రార్థన చేస్తుంది తెలుసా?
ఆకాశం చేతులు కన్నులు
అయ్యా, ఈ రోజు దైవజనుడు ఏమైతే వాక్యాన్ని సంఘములో బోధించారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని విన్నారో అందరూ ఆ వాక్యానికి లోబడి వాక్యానుసారంగా నడవాలి.
ఈ రోజు దైవజనుడు ఏమైతే వాక్యాన్ని సంఘంలో బోధించారు, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని విన్నారో అందరూ ఆ వాక్యానికి లోబడి వాక్యానుసారంగా నడవాలి.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత వాక్యానుసారంగా నడవాలని సంఘం కొరకు ప్రార్థన చేస్తుంది.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత వాక్యానుసారంగా నడవాలని ప్రార్థన చేస్తారు.
నాకు అది చేయి ప్రభా, ఇది చేయమని ప్రభా అడగట్లా.
నాకు అది చేయి ప్రభా, ఇది చేయమని ప్రభా అడగట్లా.
ఎవరైతే వాక్యాన్ని విన్నారో వారందరూ ఈ వాక్యానుసారంగా ఈ వారం అంతా నడవాలి, తొట్టిల్లిపోకూడదు, పడిపోకూడదు అని ప్రార్థన చేస్తుంది.
ఎవరైతే వాక్యాన్ని విన్నారో వారందరూ నడవాలి, పడిపోకూడదు.